హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు అందరికీ సుపరిచితమే. వందలాది సినిమాల్లో నటించి మెప్పించి మాస్ హీరోగా మంచి పేరు సంపాదించుకున్నారు బాలకృష్ణ గారు. అంతేకాదు, ఆయన నటనను మెచ్చి పద్మభూషణ్ కూడా వరించింది. అంతేకాదు, సుదీర్ఘంగా యాభై సంవత్సరాల సినీ జీవితాన్ని పూర్తి చేసుకున్నందుకు ఆయనకు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో స్థానం దక్కింది. ఈ అరుదైన గౌరవాన్ని పొందడంలో మొట్టమొదటి ఇండియన్ యాక్టర్ గా నిలిచారు బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారికి అరుదైన గౌరవం దక్కటంతో ఇటు నందమూరి ఫ్యాన్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎంతో సంతోషంగా సంబరాలు చేసుకుంటున్నారు. బాలకృష్ణ గారు అవార్డు అందుకుంటున్న ఫొటోస్ ఇప్పుడు నెటింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ అందరూ, నందమూరి ఫ్యాన్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాలకృష్ణ గారికి కంగ్రాచులేషన్స్ తెలిపారు. బాలకృష్ణ గారు World Book of Records award అందుకుంటున్న ఫొటోస్ ఇప్పుడు నెటింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ ని మీరు కూడా చూసేయండి.